Hallelujah, hallelujah. Thank you.
అందరం కూడా గట్టిగా చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా.
దయలో దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగా నన్ను చూడగా, కష్టకాలం వెలిగా నన్ను చూడగా, ఓదార్పు అయినా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవిలలో, నా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవిలలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయా. నా మనసు తీర నిన్ను పాడి పొగడెద దేవా. ఏ యోగ్యతయు లేని నా ఎడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఏ యోగ్యతయు లేని నా ఎడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నాయందు నెరవేర్పవ్వాలని నీ సే
నేను గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ అందే నాకు ఆశలు చిగురించి చెను. అయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
హల్లెలూయా. చెప్దాం అందరం హల్లెలూయా. ఓకే, చక్కటి పాట పాడి వినిపించిన సహోదరుని కూడా ప్రత్యేకమైన వందనాలు. ఓకే, మా పాడగలిగిన వాళ్ళు లేగాల, వెళ్ళండి త్వరగా. గ్రూప్గా గ్రూప్ వెళ్ళాలి, గ్రూప్గా వెళ్ళాలి, టైం సరిపో.
అందరు ఇటు వచ్చేయండి, అందరు రండి ఇటు.
అందరు ఇక్కడికి రండి.
అందరు ఈ గుమ్మానికి వెళ్దాం. అందరూ ప్రార్థన చేసి
పాస్టర్ గారు, పాస్టర్ గారు కూడా
అందుబాటులో ఉండండి.
Praise the Lord. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలై నా నిన్వర్ణింపగలరా.
నిన్వర్ణింపగల
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా వర్ణింపగలరా.
పరిశు
వరదూతలైనా నిన్ వరదూత లైనా నిన్ వరదూత లైనా వర్ణింపగలరా.
వాణి
వాక్యం చదువుకుందాం.
అరులేదు.
దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు. మన మధ్యలో దేవుని సేవకులు, ఉయ్యూరు ప్రాంతంలో పరిచర్య చేస్తున్నటువంటి దేవుని సేవకులు రాజశేఖరయ్య గారు ఉన్నారు. దేవుని నామ మహిమార్థమై వాక్యమును చదువుతూ ఉండగా అందరము జాగ్రత్తగా వాక్యపు మాటలు ఆలకిద్దాం. రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు.
పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఏడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించిన అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశింపలేకయుండిరి. అగ్నియు యెహోవా తేజస్సు.
స్ట్రీమింగ్ కింద రికార్డింగ్ ఆపకండి.
రిబ్బన్ కటింగ్ ముందు థామస్ గారు కూడా ముందుకు వస్తే ఆ స్టోన్ని మనం అన్వైల్ చేసి రిబ్బన్ కటింగ్కి పట్టుకున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట ఈ ఉదయకాల సమయంలో ఈ స్టోన్ని, ఈ ఈ వేల్ని, కర్టెన్ని అన్వేల్ చేస్తున్నాను. పట్టుకోండి, నా చేపట్టుకోండి. ఆమేన్. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. తీసారా? రైట్, రండి. రైట్.
Hello hello.
ముగ్గురు దైవజనులు ప్రార్థన చేసిన తర్వాత రిబ్బన్ కట్ చేసి రండి. పాస్టర్ గారు అమ్మ రండి, ముందు నిలబడండి.
ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ దాసులను ప్రభువా ఈ స్థలాన్ని నడిపించి నా నీ దాసులు నాయన గర్భంలో రూపింపే థామస్ గారిని ఏర్పాటు చేసుకుని నాయన ఈ యొక్క మందిరము నీ సేవ చేయుటకు, మందిరముకు ఆరాధన జరిగించుటకు, పరిచర్య చేయటానికి యేసు ఈ మందిరమునకు వచ్చినట్లు కృప చూపించండి. మాకంటే ముందుగా, అభిషిక్తుల కంటే ముందుగా మీరు అడుగుపెట్టండి. అదే రీతి ప్రార్థన చేస్తున్నాం. ఎవడైనా తండ్రి ఆకర్షిస్తేనే కానీ ఎవడన్నా యొద్దకు రాని వాక్యం సెలవిచ్చినట్లుగా మీరు అనేకుల్ని